కొన్ని రకాల పుష్పాలు కేవలం ఆకట్టుకోగలవు, మరికొన్ని రకాల పూలు సువాసనలతో మనసు దోచుకోగలవు. కానీ మనిషి మనసుకు ప్రశాంతతని చేకూర్చడంతో పాటు తాజాదనాన్ని కలగజేసే అద్భుతమైన సుగంధ పువ్వు మల్లె. అందుకే దీన్ని పుష్పాల రాణిగా పరిగణిస్తారు. మండు వేసవిలో విరగపూసే మల్లె రైతుకు లాభాలని అందించే పంటగా పేరుగాంచింది. పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ఓ రైతు గుండు మల్లెల్ని సాగు చేసి లాభాలని పొందేందుకు సిద్ధమవుతున్నారు.
వేసవికాలం వచ్చిందంటే చాలు మార్కెట్లో ఎక్కడ చూసినా మల్లెల పరిమళాలే కుప్పలు కుప్పలుగా దర్శనమిస్తూ ఉంటాయి. సాయంత్రం పూట మొగ్గలను తెంపి కొన్ని మొగ్గలను మాలకట్టి తడిగుడ్డలో చుట్టిపెడితే మరునాడు ఉదయానికి మల్లెలు విచ్చుకుని సువాసనలు వెదజల్లుతాయి. మల్లెపూలను ఇష్టపడని మగువలు ఉండరు. ప్రధానంగా ఈ తోటలు వేసవిలో అధిక పూల దిగుబడిని ఇవ్వడంతో రైతులతో పాటు కూలీలకు కూడా మంచి ఉపాధి లభిస్తుంది. ముఖ్యంగా చిన్న సన్నకారు రైతులు ఈ తోటలను పావు ఎకరం నుండి రెండు ఎకరాల వరకు సాగు చేస్తున్నారు. ఈ కోవలోనే పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం చిన్న తాడేపల్లి గ్రామానికి చెందిన రైతు పిచ్చుకల వెంకటనారాయణ గత ఏడాది సెప్టెంబర్ నెలలో తనకున్న రెండెకరాల్లో గుండుమల్లె మొక్కలను నాటారు. ప్రస్తుతం పంట దిగుబడులు వస్తున్నాయి. అన్ సీజన్లో మల్లెపూల దిగుబడి వస్తూ ఉండడంతో ధరలు కూడా బాగానే ఉన్నాయంటున్నారు.
ప్రస్తుతానికి ఇప్పుడు మేము రెండు ఎకరాల మల్లె తోట చేస్తున్నాం. రెండు రకాల గుండు మల్లి, కాడ మల్లి. ఇది మొక్క వచ్చి నలభై రూపాయలు పడిందండి అక్కడ కొనుబడి. ఇక్కడ వచ్చేటప్పటికి మొక్క వచ్చి అరవై రూపాయలు పడిందండి. ఎకరానికి పన్నెండు వందల మొక్క, సిక్స్ బై సిక్స్. తర్వాత మొగ్గ టైం వచ్చేటప్పటికి ఒక పాతి సెంట్లు వచ్చి ముందు వాటరింగ్ ఇవ్వాలి. తర్వాత వాటరింగ్ ఇచ్చిన తర్వాత ఇది పూత పిండి వచ్చేటప్పటికి ఇంకొక పాతి సెంట్లు, అంటే నిత్యం పూలు పూయాలంటే ఆ తళ్ళు ఇంపార్టెంట్. అలా పది రోజులు డిఫరెన్స్ లో పది సెంట్లు పది సెంట్లు తడించుకుంటుంటే ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు పువ్వులు ఉంటూనే ఉంటాయి. చెట్టుకు ఒక మొగ్గ అడుగు పోస్తే ఒక కేజీ వస్తుందండి. చీడ బిడ్డలు అంటే దీనికి ఎక్కువగా వర్షాకాలం అయితే ఆకు తెగులు వస్తుందండి. ఇది బావిస్టిన్ కానీ ఎంపార్టీ బై కానీ ఈ టైప్లో కొట్టుకోవాలండి. ఈ పంగలో ఏంటి తడి ఆరక ఆకు ఆకు అంటుకుని పంగలో పంగిసైడ్ ఎక్కువ వస్తుంది కాబట్టి దానికి బావిస్టిన్ కానీ ఎంపార్టీ ఫైవ్ కానీ ఇచ్చుకోవచ్చు. తర్వాత రెండోది వేసవకాలం వచ్చి ఎండలు విపరీతంగా ఉంటే నల్లి వస్తుందండి ఎక్కువ. దానికి ఎన్ని మందు కొట్టినా సక్సెస్ అవుతలేదని చెప్పి ఎక్స్పోనస్ ఒకటి, దాంతో పాటు ఎంపార్టీ ఫైవ్ కానీ బావిస్టిన్ ఇది బావిస్టిన్ కానీ ఆ రెండు కాంబినేషన్లో ఇస్తున్నాం. చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఎరువులు వచ్చి ఎక్కువగా ఈ భూమిని సంరక్షించుకోవాలనేది మేము ఎక్కువగా పెంట ఎక్కువ పోస్తున్నాం. కోడి పెంట కోడి పెంట ఒకటి, తర్వాత ఘనజీవామృతం ఒకటి ఇస్తున్నాం మేము. కాకపోతే పొటాష్ వచ్చి పొటాష్ ఎక్కువ కావాలి కాబట్టి పొటాష్ వస్తే మామూలుగా కెమికల్ పొటాష్ వాడుతున్నాం. ఎకరానికి అయితే పెట్టుబడి లక్ష రూపాయలు దాటుద్దండి. ఆదాయం బాగా వస్తుందండి. ఓ లక్ష రూపాయలు పోను లక్ష రూపాయలు ఉంటాయండి. ప్రజెంట్ మార్కెట్ అంటే నాకు ఇప్పుడు వరకు ఒక రెండు వందల యాభై రూపాయలు, మూడు వందలు, నూట యాభై, నూట ఇరవై రూపాయలు కూడా వెళ్ళింది మార్కెట్కి. మంచి సీజన్లో వస్తే ఐదు వందల రూపాయలు కూడా అమ్మిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు అయితే మార్కెట్లో ఎనిమిది వందల రూపాయలు ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే. ప్రజెంట్ అయితే తాడేపల్లిగూడెంలో ఇస్తున్నాం హోల్సేల్ మార్కెట్కి. తాడేపల్లిగూడెం హోల్సేల్ మార్కెట్ ఉంది. మేమేం చేసామంటే ఈ పువ్వులు సేల్స్ అవ్వకపోతే మాకు కోయడానికి ఇబ్బంది అవుతుంది. పది ఐదుకి పువ్వులు అందించేయాలండి. ఇది పొద్దుట ఆరింటికి మొదలు పెడితే పదిన్నర పదకొండింటి లోపల మొగ్గ హోల్సేల్ మార్కెట్లోకి వెళ్ళిపోవాలి. అక్కడి నుంచి వెళ్ళకపోతే అక్కడి నుంచి ఒక రేటు డౌన్ అయిపోతూ ఉంటుంది. దాని గురించి ఏం చేస్తాం, కూలీలు ఎక్కువ పెట్టుకోవాల్సి వస్తుంది. దానికి ప్రత్యేక మార్గం ఏం చేయాలనుకుంటున్నాం అంటే కాయలు సెంట్ బాటిల్స్కి చెన్నై కానీ పూణే కానీ మార్కెటింగ్ చేసుకోవాలనుకుంటున్నాం. మరి లేదంటేనేమో డ్రయర్, ఈ పువ్వులు ఉన్నాయి కదండి, ఈ పువ్వులు ఎండబెట్టేసుకుంటే డ్రయర్లో ఆ పువ్వులు కూడా మార్కెటింగ్ చేసుకోవచ్చు.